హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తాడిపత్రిలో హై టెన్షన్ పరిస్థితి చేదాటిపోయింది. అసలు ఏం జరిగిందో పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తాడిపత్రిలో మరోసారి ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొన్నాయి. తాడిపత్రికి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అయితే ఆయన రావడంతోనే హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. ఇటువైపు ఏమో జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి, అలాగే అటు పెద్దారెడ్డి నివాసానికి వారి వారి అనుచరులైతే భారీగా చేరుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. తాడిపత్రిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. తమకు సమాచారం లేకుండా పెద్దిరెడ్డి తాడిపత్రి రావడం పైన అభ్యంతరం తెలిపారు. దీంతో పోలీసులు తాడిపత్రి నుంచి పెద్దారెడ్డిని అనంతపురం వరకు తరలించనున్నారు. అయితే మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి పోలీసులు కళ్ళు గప్పి మరి తాడిపత్రిలోని భగత్ సింగ్ దగ్గరలోని ఉన్న తన నివాసానికైతే చేరుకున్నారు. ఈ క్రమంలోనే తాడిపత్రిలోని శాంతి భద్రతలు సమస్యలైతే తలెత్తడంతో కేతిరెడ్డి తాడిపత్రికి రావద్దని పోలీసులైతే పలుమార్లు హెచ్చరిస్తూ ఉన్నారు. అయినా సరే తాను హైకోర్టు ఆదేశాలతో తన నివాసానికి వచ్చారని చెప్తున్నారు. అయితే ఈ క్రమంలోనే తాడిపత్రిలో ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మరోవైపు Tadipatri municipal chairman J C Prabhakar Reddy నివాసం వద్ద కూడా పెద్ద ఎత్తున టీడీపీ నేతలు, కార్యకర్తలు చేరుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి అయితే తాడిపత్రిలో ఉండడానికి వీలు లేదని, గతంలో కూడాను ఆ వైసీపీ హయాంలోని పెద్దారెడ్డి తన ఇంటికి వచ్చి కార్యకర్తలను రెచ్చగొట్టే విధంగానూ చేశారని, అలాగే తాడిపత్రిలోని సమస్యలకు పెద్దారెడ్డియే కారణమని జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే ఆరోపించారు. అయితే తాడిపత్రిలో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని ఆయన అయితే అక్కడి నుంచి తరలించినట్టు తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.